బస్సులో ప్రయాణిస్తున్న మహిళల పట్ల అనిష్క వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి కేటీఆర్ ముక్కు నేలకు రాసి బహిరంగంగా మహిళ లోకానికి క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ నాయకులు మాజీ వరంగల్ మేయర్ ఎర్రబెలి స్వర్ణ డిమాండ్ చేశారు వరంగల్ నగరంలోని పోచానం మైదానం జంక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉచిత బస్సులో ప్రయాణిస్తున్న మహిళల పట్ల అనిచిత వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యలను నిరసిస్తూ కేటీఆర్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు మహిళలంటే కేటీఆర్కు చిన్న చూపని గతంలో కూడా మహిళల పట్ల అనిచితంగా మాట్లాడాలని కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఉచిత బస్సులో ప్రయాణిస్తున్న మహిళలు డ్యాన్సులు వేస్తున్నారని ఉల్లిపాయలు తీస్తున్నారని మాట్లాడడం సరి కాదని మహిళల ఆగ్రహానికి ఇప్పటికే కుర్చిపోయిందని ఇంకా మహిళ లోకానికి ఆగ్రహం వస్తే తాను ఇక్కడి నుండి వచ్చినో అక్కడికే వెళ్లాల్సి వస్తుందని భేషరత్గా మహిళలకు క్షమాపణ చెప్పుకుంటే ముప్పై మూడు జిల్లాల్లో ఎక్కడ తిరిగినా తిరగనివ్వమని స్వర్ణ అన్నారు మహిళలను హింసపరచడం ఆయనకు అలవాటైపోయింది ఏదో ఒకసారి మాట్లాడితే పొరపాటు మాట్లాడేయడం అనుకున్నాం కానీ అది ఇది ఆయన గ్రహపాటు ఆయనకు సంస్కృతి సంస్కారం అనేది ఏది లేకుండా ఎలా పడితే అలా మాట్లాడడం అలవాటైపోయింది అంటే అయ్య కుర్చీ తయారు చేసి పెడితే వచ్చి కూర్చున్నాడు దాని విలువ ఏం తెలియలేదు ఆయన వేలసారి కూడా ఇస్తే ఒక తల్లి నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారయ్యా నాకు ఏదైనా ప్రభుత్వం తరఫున ఏదైనా సహాయం చేయమని అడిగితే నిన్ను నేను కనవనని చెప్పావా చెప్పానా ఎవరైనా కూడా నేను కనవని చెప్తే వాళ్ళ దగ్గరికి పోయి అడుపుగానే నా దగ్గర ఎందుకు అడుగుతున్నావు అన్నట్టు ఇదే మాట మీద మహిళలంతా కూడా చాలా కోపం వచ్చి అయ్యా నువ్వు ఇక నీ సీట్ మీద కూర్చోవడానికి పనికిరావు రావు ఇక నీ నీ పెత్తనం చాలు అని బుద్ధి చెప్పింది మళ్ళీ ఇవాళ చూస్తే మహిళలకు ఉచిత బస్సు ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చింది మాట ప్రకారంగా ఉచితంగా ఇస్తే అది చూసి సహించలేక ఇవ్వాలి బస్సులో పోతున్న మహిళలంతా కూడా బ్రేక్ అంట రికార్డింగ్ డ్యాన్స్ మరి ఆ బ్రేక్ డాన్స్ లేవో రికార్డింగ్ డాన్స్ లేవో ఆయనకు తెరవాలి మరి మహిళలకు ఏం తెలుస్తావు వెళ్ళిపోయి నలుసుకున్నారంట వెళ్ళిపోయి నలుసుకుంటూ మహిళలకు సర్వసాధారణమైంది టైం వేస్ట్ కాకుండా ఒకవేళ దాంట్లో వెళ్ళిపోయి ఎవరైనా మహిళలు వస్తే అది తప్ప ఆయన చెప్పాలి నీంట్లో వెళ్ళిపోయేవరా బ్రేక్ డాన్సులు రికార్డ్ డాన్సులే తెలుసా మరి ఇంకేం తెలియదా అని అడుగుతున్నావు ఇంకొకసారైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ నోరు దగ్గర పెట్టుకొని మహిళల మీద వ్యా ఏదైనా వ్యాఖ్యలు చేసినప్పుడు నువ్వు బాగా ఆలోచించి మాట్లాడమని చెప్తున్నావు ఆలోచన లేకుండా నీ నోటికొచ్చినట్టు ఎట్లయినా మాట్లాడితే ఈ ముప్పై జిల్లాలు ఏదైతే ముప్పై మూడు జిల్లాలు ఏదైతే ఉన్నాయో ఒక్క జిల్లాలో కూడా నువ్వు అడుగుబెట్టవు నేను అడుగుబెడితే తరిమి కొట్టడానికి మహిళలంతా ఇవాళ సిద్ధమై ఉన్నారు మహిళలను గౌరవించడం తెలియని కేటీఆర్ మనకు అవసరమా అని అడుగుతున్నాం మహిళను మీకు ఒక తల్లి ఉన్నది ఒక చెల్లి ఉన్నది భార్య ఉన్నది బిడ్డ ఉన్నది రేపు ఈ సమాజంలో వాళ్ళు ఒక మహిళగా గౌరవించబడాలా లేదా అని అడుగుతున్నావు గౌరవించబడద్దు అనుకుంటే నువ్వు ఇలాగే మాట్లాడు నువ్వు నువ్వు తల్లి తన్ని తరిమేస్తాం ఇక్కడి నుంచి తెలంగాణ నుంచి మరి నువ్వు ఎక్కడున్నావో అక్కడికి పోవాలి అందరే కాకెళ్ళాలి మరి అదే అదా ఇదా అని ఆలోచించుకొని వాళ్ళ క్షమ బేషరతగా మహిళలకు క్షమాపణ చెప్పు ముక్కు భూమికి రాయి అలాగైతే నేను క్షమాపణ చెప్పినట్టు ఏటిఆర్ మర్యాదగా చెప్తున్నావు మహిళలంతా కూడా ఏకమై నిన్ను నుండి ఎక్కడికి వచ్చినా తరిమే పరిస్థితి తీసుకొచ్చుకోకు ఇది గౌరవంగా బతికే తెలంగాణ ఇక్కడ గౌరవం ఏంటో తెలుసు అగౌరవపరిచిన వాళ్ళని ఎలా పారద్రోషం కూడా బాగా తెలుసు ముఖ్యంగా వరంగల్ జిల్లా అంటేనే మీ అందరికీ తెలుసు ఈ నాయన తెలంగాణ కావ కావాలి అనుకున్నప్పుడు ఈ మహిళలే రోడ్ల మీద వంటలు వాపులు చేసి వాళ్ళ పిల్లలను కూడా త్యాగాలు చేసిండ్రు అందుకోసమని ఇక్కడ వరంగల్లో మొట్టమొదటిసారిగా మహిళలను మాట్లాడినప్పుడు కూడా నేను క్షమాపణ చెప్పుకొని అడిగింది ఇవాళ కూడా అది అడుగుతున్నావు శరత్ క్షమాపణ చెప్పు మహిళలకి ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడను అని మహిళలకు చేతులెత్తి నమస్కారం చేసి ముక్కు భూమికి రాసి క్షమాపణ చెప్పు కో కోరు అంతే మరి సేవ్ చేసుకుంటున్నటువంటి పొదుపు చేస్తున్నటువంటి చూసి ఓర్వలేక మహిళలందరూ కూడా ప్రయాణం చేస్తుంటే వాళ్ళని అనుచితమైనటువంటి వాక్యాలు చేయడం మరి నిజంగా ఒక తల్లికి ఒక చెల్లికి ఒక అక్కకు ఒక బిడ్డకు అవమానం చేసినట్టే మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పకుండా నువ్వు బయట తిరిగితే మాత్రం మహిళా లోకం ఎవరు కూడా క్షమించరు నిన్ను చెప్పు చీపులతో తరిమి తరిమి కొడతారని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ రాబోయే రోజుల్లో కూడా మహిళల పట్ల అనుచిత వాక్యం చేయొద్దని ఖబర్దార్ అని చెప్పి కేటీఆర్ ఈ రోజు మరి దీనికి నిరసనగా మరి వారు క్షమాపణ చెప్పాలనేటువంటి ఉద్దేశంతో జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ రోజు పోజ ధర్నా కార్యక్రమం అదే విధంగా దిష్టి బొమ్మ પ્રધાન કાર્યક્રમાની જિલ્લા કંગ્રેસ તરફ જ